రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడవైన రాజా ఏసయ్యా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణము వరకు మాకు తోడై, మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఏసయ్యా. దేవా, వర్షము పడుతూ ఉన్నా కూడా మా పనుల్లో ఎలాంటి ఆటంకము లేకుండా మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ఏసయ్యా. దేవా, మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో మా జ్ఞానము కాదు కానీ నీ జ్ఞానము చొప్పున నడిపించి తోడై ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ఏసయ్యా. గొప్ప దేవా, దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. అవును యేసయ్య, తెలివితేటలున్నవారు ఎవరంటే అనేకులను న్యాయవంతులను చేసేవారే. బుద్ధిమంతుల ఉపదేశాల వల్ల తండ్రి వారు న్యాయంగా బ్రతికిన విధానం వల్ల చాలామంది న్యాయవంతులై మిమ్మల్ని తెలుసుకుంటారు. దేవా, జ్ఞానము కలవారు ఇతరులను రక్షిస్తారు కనుక తండ్రి మేము ఇతరులను రక్షించాలి అంటే తండ్రి జ్ఞానము కలిగి, సమయోచితమైన జ్ఞానము కలిగి, సమయాన్ని వ్యర్థము చేసుకొనకుండా సమయ పాలన పాటిస్తూ తండ్రి మేము ఆకాశంలో నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తూ ఉండాలంటే దేవా నీ వాక్యంలో ప్రార్థనలో మా జీవితము గడపాలి. మా దినదిన దైనందిక జీవితంలో మీ సారూప్యంలో మేము రావాలి. అలాంటి జీవితమును మాకు దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి యేసయ్య. వారి యొక్క కొదువలు, కొరతలు, అక్రతలు మీకు తెలుసు. వారి యొక్క ప్రతి అవసరతను, కొదవ కొరతలనన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి యేసయ్య. రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్తము, మీ ప్రణాళిక చొప్పున ఏ విధంగా రక్షించాలని మీరు ప్రభా ఆలోచిస్తున్నారో ఆ విధంగా ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు సహాయం చేయండి తండ్రి. సువార్త తెలియని గ్రామాలు ఎన్నో ఉన్నాయి, పట్టణాలు ఎన్నో ఉన్నాయి యేసయ్య. అక్కడ మీ సువార్థికులను పంపించి మీ సువార్త విస్తరించలాగున సహాయం చేయండి తండ్రి. గొప్ప దేవ, మీ రెండవ రాకట దగ్గరలో ఉంది అన్న సూచనలు ప్రభా ఈ రోజులలో కనిపిస్తూ ఉన్నాయి కనుక అంత్యకాలంలో మేమున్నాము కనుక యేసయ్య అనేక మందిని రక్షించుటకు సహాయము చేయండి, కృప చూపించండి తండ్రి. గొప్ప దేవ, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యంని మీరు ముట్టి స్వస్థపరచండి. వైద్యులకే పరమ వైద్యుడవు యేసయ్య, వైద్యులకు అసాధ్యమైనది మీకు సాధ్యము తండ్రి. ఎలాంటి ప్రభా చచ్చిన లాజరును లేపిన గొప్ప దేవుడవు కనుక తండ్రి వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో కృంగిపోచున్న ప్రతి కుటుంబాన్ని లేవనెత్తండి, వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి తండ్రి, తోడై నడిపించండి యేసయ్య. తండ్రి, పెళ్లి కాని యవ్వన బిడ్డలు ఎంతోమంది ప్రార్థన చేస్తూ ప్రభా వారికి కావలసిన భాగస్వామి కోసము ప్రార్థించుచుండగా సరి అయిన సహాయమును వారికి దయచేసి మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయం చేయండి. గర్భఫలము లేని దంపతులు ఎంతోమంది ఉన్నారు యేసయ్య, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి చక్కటి బహుమానాలను దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. తోడై దినమంతయు నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ క్షణమున మీ నామంలో ప్రార్థించగలుగుచున్నామంటే కేవలము మీ కృపయే యేసయ్య. తండ్రి, మా కుటుంబంతో మీ సన్నిధిలో మోకరించి ఉన్నామంటే మీ కృప, మీ క్షేమములు మాకు అనుగ్రహించి నడిపించినందుకు స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అలాగే దైవ సేవకులను జ్ఞాపకం చేసుకోండి, వారు చేస్తున్న పరిచర్యలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. వారికి కావలసిన సమస్తమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. మరొక నూతన సంవత్సరమును దయాకిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నూతన ఆలోచనలతో, నూతన పనులతో ఈ సంవత్సరంలో అడుగుపెట్టుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నైట్ డ్యూటీలో వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. నైట్ అంతయు కాచి కాపాడి నైట్ ప్రయాణంలో ఉన్న వారికి తోడై ఉండండి యేసయ్య. తండ్రి, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
దేవా, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రభా ప్రజలందరికీ సమన్యాయము చేసేలాగున సహాయము చేయండి. వారి అనారోగ్య విషయంలో తోడై ఉండండి, ఆరోగ్యంగా ఉండులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, ఈ దినమంతయు తోడై ఉన్నందుకు వందనాలు. దేవా, పడుకొనిచుండగా మాకు తోడై ఉండండి. ప్రశాంతమైన నిద్రను దయచేయండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.